గుమ్మడిదల మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 15,000 రైతు బంధును ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రైతాంగానికి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని నిరసిస్తూ గుమ్మడిదల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు.
చేసి అన్న మనం నిరసన తెలియజేద్దాం, శాంతియుతంగా పోరాడదాం, ప్రజల పక్షాన ఉన్నాను చెప్పిన అర్ధగంటలో అందరికి మెసేజ్ పంపి వచ్చినందుకు గ్రామ అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు, తాజా మాజీ సర్పంచులకు అందరికీ, అలాగే పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాల ప్రభుత్వం. చెప్పింది 420, అది కూడా 420. వాళ్ళే వాళ్ళే చెప్పారు దొంగ ప్రభుత్వం అని, దొంగ హామీలు ఇస్తున్నాం అనేది. కానీ ప్రజలు దాన్ని విశ్వసించరు ఆయన చెప్పిన మాటలను. అరే, ఇంతకుముందు గత 50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్, 50-60 సంవత్సరాల నుంచి కాంగ్రెసే పాలన చేసింది ఉమ్మడి రాష్ట్రం కానీ, ముఖ్యంగా భారతదేశాన్ని కానీ. ఏనాడు కూడా రైతు గురించి ఆలోచించలే. కేసీఆర్ గారు 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఒక తెలంగాణ ముద్దు బిడ్డగా నా తెలంగాణ ప్రజలకు ఏం కావాలి, ఉమ్మడి రాష్ట్రంలో మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఉన్న నిధులు కానీ, ఏ కార్యక్రమాలు కానీ, పదవులు కానీ అక్కడ ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్తుర్రు, మనం రాజకీయం చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం, ఒకరి చేతి కింద పనిచేస్తున్నాం, ఏ పార్టీలో పనిచేసినా ఇది కాదు. మన తెలంగాణ మనకు కావాలి, అయితేనే మన రైతులకు కానీ ప్రజలకు కానీ మనం ఏమైనా చేయగలుగుతాం. తెలివున్న బిడ్డ, ఆలోచించిన బిడ్డ అంటే మన కేసీఆర్ గారు. నిజంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం తర్వాత ఒక ఉవ్వెత్తున ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. నేను నా ప్రజలకు చేయాలి, నా ప్రాంతానికి చేయాలి అంటే నా ప్రాంతం వేరు పడాలి, నాకు రాష్ట్రం కావాలి, అన్ని యాస గోస భాష రైతుల గురించి తెలిసిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన 2001లో ఉద్యమం స్టార్ట్ చేస్తే ఒక్కరిద్దరితోని స్టార్ట్ చేసిన ఉద్యమం ఈరోజు ఒక తెలంగాణ గడ్డ, తెలంగాణ మనం ఎక్కడ పోయినా మీది ఏ రాష్ట్రం అంటే తెలంగాణ. అది తెచ్చింది ఎవరంటే కేసీఆర్ గారిని గర్వంగా చెప్పుకునే మన కేసీఆర్ గారు ప్రతి ఒక్క విషయంలో కూడా తెలంగాణ గురించి 14 సంవత్సరాలు సుదీర్ఘ ఉద్యమం చేసి ఒక తెలంగాణ సాధించిండు. మూర్ఖులు మాట్లాడతారు, 2 సీట్లు ఉన్న తెలంగాణ ఇచ్చిందంటే పులి సింహం సింహమే, ఒక్కడున్నా కూడా మన పార్లమెంట్లో కూర్చొని 16 మంది పార్టీలను ఏకం చేసి తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్. నిజమా కదా సోదరులారా? తెచ్చిండు. తెచ్చిన తర్వాత ఏం ఆలోచించిండు? ముఖ్యంగా ఫస్ట్ రైతులు. రైతు ఈరోజు తీసుకున్నాడు. నిజంగా ఎక్కడో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టది అయిపోతే ఒక 5 లక్షలు ఇయ్యలే, తూములు పోతే ఒక 2 లక్షలు ఇయ్యలే. నిజమా కాదా? ఈరోజు గుమ్మడిదల మండలంలో మిషన్ కాకతీయ ద్వారా ప్రతి ఊర్లో కూడా చెరువులు కట్టలు పోసిండు, తూములు కట్టిండు, మట్టి తీసిండు, పొడుకలు తీసిండు, చెరువులు సస్యశ్యామలంగా నిండినాయి. ఆ నిండితే ఏమవుతాయి? బోర్లలో నీళ్ళు వస్తాయి, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ పెరిగినాక మనం ఈజీగా బోర్ వేసుకుంటాం. చెరువు మీద ఆధారపడి అందరం లేము, బోర్ వేసుకుంటాం. కావాల్సింది ఏంది? 9 గంటలు ఆరకూర 60 సంవత్సరాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం 9 గంటలు ఇస్తే 3 గంటలు రాత్రి, 3 గంటలు పగలు ఇచ్చింది. దాంట్లో ఎంతో మంది రైతులు చనిపోయారు, నాణ్యమైన కరెంట్ ఇవ్వలే. తర్వాత కేసీఆర్ గారు 24 గంటల కరెంట్ గురించి ఆలోచించాడు. రైతు ఎప్పుడైనా పోవాలి, రాజు ఎప్పుడైనా పోవాలంటే, రాజు ఎప్పుడైనా పోవాలంటే మనం కట్కేయాలి, కట్క బంద్ చేయాలి. అవునా కాదా? 24 గంటలు కరెంట్ ఇచ్చింది. నిజంగా చెప్పాలంటే 24 గంటలు కరెంట్ ఇచ్చినాక అయ్యో పాపం ఇప్పుడే వచ్చింది తెలంగాణ, దోసుకుపోయిన ఆంధ్రోలకు మన రైతులు ఎట్లా బాగుపడాలి అని కేసీఆర్ గారు ఆలోచించి ఎక్కడ చెప్పలే మేనిఫెస్టోలో. కేసీఆర్ మానస పుత్రిక అంటారు. రైతు బంధు అనేది క్రియేట్ చేసిండు, ఎక్కడ చెప్పలే. ఫస్ట్ క్రియేట్ చేసి ఏం చేసిండు? 4000 రూపాయలు ఎకరాకి ఇచ్చిండు. ఆ 4000 ఇచ్చిన క్రమంలో మేము కూడా ప్రతి గ్రామంలో సంతోషించినాం. కొత్త పుస్తకాలు ఇచ్చిండు, ఇచ్చి 4000 రూపాయలు ఇచ్చిండు. చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఒక రైతుకు ఇన్ని సంవత్సరాల పెట్టుబడి వచ్చిందంటే అది కేవలం కేసీఆర్ ఆలోచన మాత్రమే. ఆలోచన 4000 ఇచ్చిండు. తర్వాత రెండోసారి వచ్చినాక దాన్ని రైతుకు 4000 కూడా సరిపోతలేవు, డీజిల్ రేట్లు పెరిగినాయి, కేంద్ర ప్రభుత్వం మనం లేము, డీజిల్ తగ్గియలేమని చెప్పి ఇంకొక 1000 రూపాయలు పెంచిండు. అంటే 6 నెలలకు ఎకరాకు 5000, అంటే సంవత్సరానికి 10,000 చేసి. నిజంగా ఇంతకుముందు ఎవరైనా తీసుకున్నారా రైతులు? ఎక్కడన్నా జరిగిందా ఇదంతా? అది కేవలం తెలంగాణ బిడ్డగా, రైతుల గురించి ఆలోచించే బిడ్డగా కేసీఆర్కే సాధ్యమైతుంది. ఈరోజు పవర్ లేకుండా వచ్చి, కానీ is a hero. ఆయన ఏంటంటే మన ప్రతి ఇంట్లో కూడా మనం ఏం మాట్లాడుకుంటామో కేసీఆర్ తెలుసు, చెరువులు ఎక్కడున్నాయో తెలుసు, ఎక్కడ కాళేశ్వరం కాలు తెలుసు, ఎక్కడ కాలువలు ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని.